Pura Local.
Welcome to Pura Local. తెలంగాణలో ప్రస్తుతం శాఖల కేటాయింపుపై సస్పెన్స్ కొనసాగుతుంది. అజారుద్దీన్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రెండు రోజులు పూర్తయింది. ఇంతవరకు ఆయనకు ఏ శాఖ కేటాయించనే లేదు. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి అదే రోజు లేదా మరుసటి రోజు శాఖల కేటాయింపులు జరుగుతాయి. మంత్రివర్గంలో తీసుకునే ముందే ఏ శాఖలు కేటాయించాలనే అంచనా ముఖ్యమంత్రికి ఉంటుంది. ఏ పార్టీ అధికారంలో ఉన్నా సహజంగా ఇదే జరుగుతుంది. కానీ అజారుద్దీన్ విషయంలో మాత్రం అందుకు భిన్నంగా జరుగుతుంది. ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రెండు రోజులు గడిచినా ఏ శాఖ కేటాయించలేదు. తనకు హోంశాఖ కావాలని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ముస్లింలకు హోంశాఖ ఇచ్చిందని, ఇప్పుడు తను కూడా హోంశాఖ ఇచ్చి ప్రాధాన్యత కల్పించాలని అజారుద్దీన్ కోరుతున్నట్టు తెలిసింది. ఈ క్రమంలో ఏఐసిసి ముఖ్యుల ద్వారా ఆయన సీఎం రేవంత్ పై ఒత్తిడి తెస్తున్నట్టు సమాచారం. మరోవైపు కొత్త మంత్రి అజారుద్దీన్ కు క్రీడలు, మైనార్టీ సంక్షేమం, అవసరమైతే మరో శాఖ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం స్థానికంగా ప్రతిపాదించినట్టు సమాచారం. దీనికి అజారుద్దీన్ విముఖంగా ఉన్నారట. దీంతో శాఖల కేటాయింపు ఆగిపోయిందని సమాచారం. పార్టీలో అనేక మంది ముఖ్యులున్నారని, సామాజిక సమీకరణాలు, ఇతర ఇతర అంశాలను పరిగణనలోకి తీసుకున్న నేపథ్యంలో కీలకమైన హోంశాఖ ఇవ్వడం కుదరదని చర్చ జరుగుతుందని కూడా తెలుస్తోంది. ఈ క్రమంలోనే శాఖల కేటాయింపు మరింత ఆలస్యం కావచ్చని కూడా సమాచారం. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.